ఏంటండి? నీ పాపమే నిన్ను పట్టుకుంటుంది. నువ్వు చేసే దొంగతనం కానీ, నువ్వు చేసే పాపము కానీ, నువ్వు చేసే మోసము కానీ, ఆ మోసములు అలాగా తర్ఫీదై వెళ్ళిపోతుంటే ఒకరోజు అది పెరిగి పెద్దదై, మొదట్లో పట్టుకోదు, అది పరిపక్వమై పెరిగి పెద్దదైనప్పుడు అదే నిన్ను పట్టుకుంటుందట. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాట నేను చెప్పట్లేదు, సాక్షాత్తు దేవాది దేవుడు మన రక్షకుడైన ప్రభు అయిన క్రీస్తు వాక్కు ద్వారా చెప్తున్నాడు మనకి. దేవునికి మహిమ కలుగును గాక. మన పాపం మనల్ని ఎలా పట్టుకుంటుందంటే, ఈ పాపం మొదట్లో చేసినప్పుడు అది మనకి పాపంగా కనపడదు, దాని బరువు బాధ కూడా మనకు తెలియదు. ఏమండి? అలాగా రెండోసారి చేసినప్పుడు కూడా తెలియదు, మూడోసారి చేసినప్పుడు కూడా తెలియదు. ఇది పదోసారికి వెళ్ళేటప్పటికి పరిపక్వమై చుట్టూ ఉన్న ప్రజల్లోకి వెళ్తుంది ఈ పొగ. మీకు అర్థమవుతుందండి? చుట్టూ ఉన్న ప్రజల్లోకి వెళ్ళినప్పుడు అది ఆటోమేటిక్గా అలాగలాగా చేరి అది నీ కుటుంబం మధ్యలోకి వస్తుంది. దేవుని స్తోత్రం. మరొక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. ఒక వ్యక్తి త్రాగుడికి అలవాటే త్రాగుతున్నప్పుడు ఆ త్రాగుడు కోసం ఎంత దూరమైనా పరిగెడతాడు, ఎంత ఖరీదైనా ఇచ్చి తెచ్చుకుని త్రాగుతాడు. కానీ అలా తాగడం వల్ల, తాగడం వల్ల, తాగడం వల్ల, త్రాగడం వల్ల, తిండి తినకపోవడం వల్ల ఒకరోజు లివర్స్ పాడైపోతే అప్పుడు ఆ త్రాగుడు అతని గుండెని పట్టుకుని పీడిస్తుందా లేదా? పీడిస్తుంది కదా. అతన్ని ఎవరు పట్టుకోక్కర్లేదు, దొంగచార తాగుతున్నాడని పోలీసులు పట్టుకోక్కర్లేదు, కుమారులు కుమార్తెలు గద్దించక్కర్లేదు. ఎవరు వేయని శిక్ష, ఎవరు మాటకి నువ్వు లోపడుకున్న ఇష్టాన్ని నువ్వు జీవిస్తుంటే ఒకరోజు నువ్వెన్నుకున్న మార్గము, ఆ వ్యసనము నీ గుండెకి వ్యాధి కలుగజేసి నిన్ను మరణానికి అప్పగిస్తుంది. అప్పుడు ప్రజలు పట్టుకున్నారా? ఆ వ్యాధి పట్టుకుందా నిన్ను? ఆ వ్యసనమే పట్టుకుందా నిన్ను? ఎవరు పట్టుకోక్కర్లేదు. ఆ రోజు నిజంగా ఎవరు కూడా మన మీద జాలిపడేవారు ఉండరు. ఏదైనా సాయం చేద్దామని ఆలోచన పక్క వారికి వచ్చినప్పుడు కూడా, ఇతని గురించి తెలియని వారికి వచ్చినప్పుడు కూడా తెలిసిన వారు ఏమంటారంటే, అతనికి ఎన్నోసార్లు చెప్పామండి, ఎన్నోసార్లు వివరించాం, మా మీద తిరగబడ్డాడు, అతను జరగవలసింది అనేటువంటి వారు ఉంటారు తప్ప అయ్యో పాపం అనేవారు కూడా ఉండరు. అలాగే ఒక స్త్రీ పాపం విషయంలో కూడా అది పరిపక్వమై బయటకు వెళ్ళినప్పుడు ఆమె గురించి జాలి పడేవారు ఎవరు కూడా ఉండరండి. తెలుసుకోవాలి సత్యాలు మీరు. ఎవరు మిమ్మల్ని పట్టుకోక్కర్లేదు, పక్కింటి వాళ్ళు పట్టుకోక్కర్లేదు, ఎదురింటి వాళ్ళు పట్టుకోక్కర్లేదు, ఊసులు ఆడుకోక్కర్లేదు, వాళ్ళ గురించి నువ్వు ఆలోచన చేయక్కర్లేదు, నీ గురించి ఆలోచన చేయ. ఒక దినము నువ్వు చేసే పాపం నిన్ను పట్టుకుంటుంది, నువ్వు ప్రేమించే వ్యసనమే నిన్ను పట్టుకుంటుంది.
ఒక దొంగసార వ్యాపారం చేసేవాడు ఉన్నాడు అనుకోండి, నాటుసార వ్యాపారం చేసేవాడు, వాడి గురించి మనం కంప్లైంట్ ఇవ్వక్కర్లేదు. మీకు అర్థమవుతుందా? వాడి గురించి మనం పట్టించుకోవాల్సిన లేదు, దాని గురించి ఆలోచించవలసిన పని లేదు మనకి. ఎందుకంటే ఒకరోజు ఆ వ్యాపారం అలాగ పరిపక్వమై లాభం పొందుకున్నప్పుడు ఎవరో ఒకరు విరోధులు బయలుదేరుతారు. అరువు తాగిన వాళ్ళు లేకపోతే సొమ్ము ఇవ్వని వాళ్ళు గొడవలు అవుతాయి, కొట్టుకుంటారు, పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇక్కడ వ్యాపారం జరుగుతున్న సంగతి బయటపడతారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ ఒక దొంగ చేసే దొంగతనం పని ఆ దొంగను పట్టిస్తుంది, పట్టిస్తుందా పట్టిస్తుందా? ఒక వ్యసనం పడి వ్యసనం, ఆ వ్యసనము వల్ల వ్యాధి వచ్చి ఆ వ్యాధి వల్ల అతను పట్టుబడి మరణానికి అప్పగించబడతాడు. ఒక పాపం చేసే స్త్రీ కానీ పురుషుడు కానీ అది పరిపక్వమైన పెరిగినప్పుడు మొదట్లో అది నీకు చాలా ప్రేమగా ఉంటుంది, చాలా తీయగా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది. కానీ అది పెరిగి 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 విషయం అయిపోతుంది. ఆ సంగతి, ఆ భారము తెలియక నువ్వు పాపం చేయొచ్చు. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరికి కనబడకుండా వ్యసనము ఉన్నావేమో, ఎవరికి కనబడకుండా, ఎవరికి తెలియకుండా ఒక ముసుగులో నేను పాపం చేస్తున్నాను, ఈ వ్యసనము కలిగి ఉన్నాను. ఇదిగో నా భార్య తెలియకుండా, నా భర్త తెలియకుండా, నా పిల్లలు తెలియకుండా సీక్రెట్గా నేను మందు తాగి ఏలకాయలు నోట్లు వేసుకుని వాసన రాకుండా వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నావేమో. ఒక దినము ఆ వ్యసనం నిన్ను పట్టుకుంటుంది. అప్పుడు అయ్యో నా బోధకుని మాటను త్రోసివేశాను, నా సేవకుని మాటని త్రోసివేశాను అని నువ్వు బాధపడినా చింతపడినా ప్రయోజనము ఉండదు. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమన్నాడు పెద్దలు గారు, దేవుడు గారు. దీపం అంటే అరుణి ఆత్మ యోగ పెట్టిన దీపము అది వెలిగించబడాలి, అనేకులు వెలిగించాలి,
హల్లెలూయా.
అది ఆరిపోవడానికి వీల్లేదు.
అవును brother.
కాబట్టి నీ పాపమే నిన్ను పట్టుకుంటుంది. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వీళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు, మేము బతకలేదు, చూడలేకపోతున్నారు, వద్దు అలాగా. ఎన్నిసార్లు ఇక్కడ పట్టబడలేదు చాలామంది. నాటుసారి వ్యాపారం చేసిన పట్టబడలేదా? మరొక వ్యక్తిని తీసుకెళ్ళి 10,000 లంచం ఇచ్చి కోర్టులో జామీన్ ఇప్పించి, వాళ్ళు బయట ఉండి నేరస్తుగా అప్పగించి ఇలాంటి ఎన్ని సందర్భాలు జరగలేదు? జరిగాయి కదా. కాబట్టి నేరం చేసిన వాడు ఎప్పుడు భయపడవలసిందే. కానీ పేదవాడు అయినా సరే యథార్థంగా తీసిన వాడు ధైర్యంతో జీవిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
వాడు వస్త్రములు లేనివాడు కాకపోవచ్చు, తిండి లేనివాడు కాకపోవచ్చు, వెలగల వస్త్రములు బంగారం లేకపోవచ్చు, గృహములు లేకపోవచ్చు, కానీ దేవుని దృష్టికి యోగ్యుడిగాను ప్రజల దృష్టికి యథార్థంగా జీవించిన వాడికి ఎప్పుడు కూడా ఏ లోటు ఉండదు.
హల్లెలూయా.
దేవునికి మహిమ.
హల్లెలూయా.
వాడు సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉంటాడు. వాడు ఇతరుల సహాయము పొందుకోగలడు, ఎందుకంటే అతను యథార్థవంతుడు, అతను తిరిగి తీరుస్తాడు అన్నటువంటి మంచి పేరు అతనికి సహాయం అందిస్తుంది, మంచి పేరు తీసుకొస్తుంది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలకి పెళ్లి సంబంధం తీసుకొస్తారు. పక్కవారు కూడా బయట వారు కూడా కలగజేసిన కుటుంబాన్ని సహాయం చేస్తారు. దుర్వ్యాపారం చేసేవాడికి, దుష్ట వ్యాపారం చేసేవాడికి, దొంగతనం చేసేవాడికి ఒక్కడు కూడా స్నేహితుడు ఒకవేళ ఉండినా వారితో పాటు వీడు జైలుకి వెళ్ళిపోవాలి, వారితో పాటు వీడు కూడా వ్యసనం అనుభవించాలి, వారితో పాటు వీడితో కూడా పాపం చేత పట్టబడి నేరస్తుగా ఎంచబడాలి.
కాబట్టి దుష్ట స్నేహము మంచి నడవడిని పాడు చేస్తుంది. మంచి స్నేహము దుష్టత్వం తీసివేసి మంచివాడిగా మారుస్తుంది. అదే నా యేసయ్య స్నేహం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నీ పాపమే నిన్ను పట్టుకుంటుంది, నీ పాపమే నిన్ను పట్టుకుంటుంది, ఎవరు నిన్ను పట్టుకోక్కర్లేదు. ఈరోజు అంశం అదే మనకి. మనం చేసే ప్రతి తప్పు కూడా మనకి మనం బంధిస్తుంది. కాబట్టి ఎవరి గురించి మనం మాట్లాడుకోకుండా మనం చేస్తుంది ఏంటో తెలుసుకుని, ఆత్మపరిశీలన చేసుకుని, దానికి వశమైపోకుండా, దానికి దోషులు అయిపోకుండా, నిన్ను పిలిచిన దేవునికి దోషులు అయి నీతో మాట్లాడుతున్న మాటకు లోబడి జీవించిన ఎడల నీ జీవితము పరమాత్మ పరలోక రాజ్యానికి ఒక మార్గాన్ని చూపించి, పరదేశం నుంచి పరలోక రాజ్యాన్ని ప్రవేశపెట్టి, భలా నమ్మకమైన కుమారుడా, నా కుడిపార్శ్వమందు కూర్చుందువురా, ఇదిగో నీ కొరకు సిద్ధపరిచిన గృహము ఉన్నది, వెళ్ళి నువ్వు అందులో చక్కగా శాంతి సమాధానం పొందుకుని నిత్యానందం నిత్య సంతోషము పొందుకోమని దేవుని చేత ఒక ఆర్డర్ తీసుకున్న వారు అవుతాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.